ఎందుకు సార్ ఉచిత బస్సులు పెట్టి టికెట్ తీసుకున్న నిలబడాల్సి వస్తుంది.
అవును. ఓకే.
మగవాళ్ళు మూడు మేము బస్సు ఎక్కది అట్లా నిలబడాల్సి వస్తుంది. వాళ్ళు బస్ ఛార్జీలు మేము కొనలేమని పెట్టారా, మేము ఎక్కలేకపోతున్నాం బస్సు అని చెప్పి ప్రజలు అడిగారు. అసలు అది అవసరం వాళ్ళకి?
అంటే మగవాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటారా బస్సులో?
మగవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. మేము నిలబడాల్సి వస్తుంది గౌరవంతో, వాళ్ళకి సీట్ ఇచ్చి మేము నిలబడాల్సి వస్తుంది డబ్బులు పెట్టుకొని కూడా. వాళ్ళు లేడీస్ ఆడవాళ్ళు కూడా మేము బస్ టికెట్ మేము కొనలేకపోతున్నాం, ఎక్కలేకపోతున్నామని అడిగినారా ప్రభుత్వాన్ని? ఆ పథకం పెట్టడం వల్ల చాలా
సో ఇది మంచి పథకం కాదంటారా?
మంచి పథకం కాదు సార్. అది ఒక 5 బస్సులు 6 బస్సులు ఇచ్చారు, అది ఆ బస్సులన్నా అన్ని బస్సులు కూడా కాదు.
ఓకే. మరి ఏం చేస్తే బాగుంటుంది అంటారు సొల్యూషన్ అంటే?
బస్ టికెట్ ఎంత మామూలుగా ఉండాలి, లేకపోతే మాకు కూడా మా వాళ్ళకు కూడా ఫ్రీగా ఇస్తే అసలు అంత రాష్ట్రం అంతా ఫ్రీ తిరిగి వస్తుంది, మేము కూడా తిరిగి వస్తుంది. ఆడవాళ్ళు తిరిగి వాళ్ళ ఒక రకంగా తిరిగి తిరిగి వాళ్ళే తిరుగుతున్నారు. ఏ ఫంక్షన్ అయినా ఏదైనా వాళ్ళే వెళ్తామంటున్నారు మమ్మల్ని ఇంటికాడ వచ్చేసి.
ఓకే ఓకే. ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది సార్ ఈ 1 year పనితీరు ఎలా ఉంది?
ప్రభుత్వం ఏదైనా ఉచితంగా అంటే ఉచితంగానే ఉంది, ఏదైనా కొద్దిగా బాధ్యతగా టికెట్ తీసుకుంటే.
రాజధాని డెవలప్మెంట్ ఎలా వస్తుంది?
ఏం సార్ రాజధాని డెవలప్మెంట్ అంటే అట్లే ఉంది, అటు డబ్బులు లేదు అంటున్నారు కదా ప్రభుత్వం దగ్గర, ఇంకేడ నుంచి తీసుకొస్తారు?
రాజధాని డెవలప్మెంట్ అభివృద్ధి.
ఇక కేంద్ర ప్రభుత్వం కొద్దిగా ఇస్తుంది కాబట్టి సరిపోతుంది, ఇస్తుంది కాబట్టి.
ఓకే. ఇప్పుడు ఈ దీపం పథకం కావచ్చు, తల్లికి దీవెన పథకం కావచ్చు, ఇప్పుడు ఈ స్త్రీ శక్తి బస్సు పథకం కావచ్చు, ఇవన్నీ కూడా అమలు చేయడం మంచిదే, కాకపోతే ఫ్రీగా ఎక్కువ ఇవ్వడం మంచిది కాదంటారా?
ఫ్రీగా వేయడం చాలా ఇబ్బంది అవుతుంది. అదే ఎంతో కొంత డబ్బులు ఉంటే ఇదైద్ది.
Okay, thank you sir.
Thanks.
బాబాయ్ మీరు చెప్పండి, మన మగవాళ్ళ కోసం కూడా ఏమైనా పెడితే బాగుంటుంటారా?
ఆధార్ కార్డులు ఉన్నాయి మాకెందుకు?
అక్కర్లేదులే.
అందరికీ ఇవ్వకూడదు. మాకు ఆధార్ కార్డు ఉంది, దానికి పావలా రాయితీ, 100కు 25 రాయితీ.
అందరికి ఇప్పుడే కదా.
ఇంకా మాకెందుకు? వాళ్ళకు కూడా ఇచ్చి వీళ్ళకి కూడా ఇచ్చి ఇక సంస్థ సగరాగిపోద్ది. డ్రైవర్ల కండక్టర్లు ఏమైపోతారో, వ్యవస్థ దెబ్బతినిపోదు. నేను 68 నుంచి బస్సు ఎక్కుతున్నా. ఇప్పటికే కొన్ని రాయితీలు ఇచ్చారు అంతకుముందు, ఆధార్ కార్డు, అదే క్యాట్ కార్డు అని, వనితా కార్డు అని. ఇప్పుడు ఆధార్ కార్డు పనిచేస్తుంది. 100కు 10 రూపాయలు రిబేటు, ఇంకెందుకు? అక్కడికే ఒక రకంగా దండగా ఇంకా సంస్థకి. ఇప్పటికే డొక్కు బస్సులు తిరుగుతున్నాయి. డబ్బులు బాగుంటే కొద్దిగా అవి శుభ్రంగా ఉంటాయి, అది మా ఉద్దేశం.
ఇలా బెజవాడలో రోడ్లు ఎలా ఉన్నాయి? బాగున్నాయి.
రోడ్లు బాగానే ఉన్నాయి. గవర్నమెంట్ వచ్చినా గుంటూరు కూడా పోయాం మొన్న, గుంటలన్నీ చాలా వరకు పోసారు, బాగున్నాయి. అంతకుముందు 5 ఏళ్ళు నరకం అనిపించారు కొంతమంది. సరిగా అదంటే సహజం, గవర్నమెంట్ అది వ్యవస్థ అది వేరు, బాగుంది.
Okay Babu, thank you sir. మీరు చెప్పండి, మహిళలకే పెట్టారు, మన అబ్బాయిలకి
అబ్బాయిలు కూడా పెడితే బాగుండేది.
అంతే అంటారా? ఓవరాల్గా సాటిస్ఫాక్టరీగా ఉంది.
బాగానే ఉంది.
ఇబ్బంది అంటే ఇప్పుడే మొదలు కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వాలిగా కొన్ని రోజులు.
అదే వేరే రాష్ట్రాల్లో కర్ణాటకలో ప్రవేశపెట్టారు, తెలంగాణలో ప్రవేశపెట్టారు, అక్కడ కొన్ని సమస్యలు ఎదుర్కొన్నారు. సో అక్కడ రిపీట్ అయిన, అక్కడ ఎదుర్కొన్న సమస్యలు ఇక్కడ రిపీట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
ఇంకా బస్సులు పెంచడమే ఇంక చేసేదేమున్నది.
మరి ఇట్లా ఎక్కువ మంది మగవాళ్ళు కూడా కొంచెం నించొని ప్రయాణం చేస్తున్నారు కదా, మహిళలు ఇంకా ఎక్కువ ప్రయాణం చేయడం వల్ల, సో ఆ సమస్యను అధిగమించాలంటే ఏం చేయాలంటారు?
ఇంకా సర్వీసులు పెంచడమే.
సర్వీసులు.
అవును, సర్వీసులు పెంచితే కొంచెం ఫ్రీ అవుతుంది.
ఓకే. మీ ఇంట్లో మహిళల ఫీడ్బ్యాక్ ఏంటి ఈ పథకం గురించి?
ఇంకా మా వాళ్ళు ఇంకా బయటికి రాలేదు.
మగవాళ్ళ సేఫ్టీ అంటే ఆడవాళ్ళ వరకే కానీ మగవాళ్ళ వరకు ఎట్లా వచ్చింది?
సీట్లు లేవంటున్నారు అందరికి, ఉండట్లేదు.
సీట్లు అందరికీ సీట్లు ఉంటుంది.
రద్దీ పెరిగిందా బాగా?
రద్దీ బాగుంది.
ఓవరాల్గా ఎలా ఉంది పథకం? ఈ ఫ్రీ పథకాలు, ఉచిత పథకాలు పట్టాలి మంచిదేనా?
మంచిదే.
మంచిదే. ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది?
బాగానే.
బాగుంది. అలాగే అందరికీ ఉపయోగం.
మహిళలందరికీ కూడా చాలా హెల్ప్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది.
అంటే దీనివల్ల చాలా వరకు డబ్బు ఆదా అవుతుంది, ఒక ప్లస్ పాయింట్. ఇంకొకటి ఉద్యోగం చేసుకునే వాళ్ళు కూడా కొంచెం వెసులుబాటు కల్పించే దిశగా ఉందంటున్నారు, నిజమేనా?
నిజమే, కానీ గవర్నమెంట్కి భారం అయిపోయింది.
నిజమే. భారం అవుతుంది. అంటే పక్క రాష్ట్రాల్లో తెలంగాణ కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, చాలాసార్లు మహిళలు కొట్టుకున్న సందర్భాలు మనం చూసాం సార్. అలాంటి పరిణామాలు ఇక్కడ ఎదురు కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
ఫ్రీగా బస్సులు వేయటమే, అంతకంటే ఇంకేం లేదు. బస్సులు ఎక్కువ ఎక్కువ వేయాలి.
ఎక్కువ వేయాలి సర్వీస్.
ఎక్కువ వేస్తే అప్పుడు ఏంటంటే కొట్టుకోకుండా నెట్టుకోకుండా చెందకుండా ఫ్రీగా నడుస్తుంది. అది బస్సులు ఎంత బాగుంటే అంత ఎక్కువ ఉంటే అంత మంచిది.
ఓకే, మీరేమంటారు సార్?
చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే విద్యా వైద్యం ఫ్రీ చేసిపోయేదానికి ఈ పిచ్చి పనులన్నీ అవసరం అనిపిస్తుంది. ఆ విద్యా వైద్యం రెండు కనుక ఫ్రీ చేశారనుకోండి, ఈ పథకాలు అక్కర్లా, ఈ సంక్షేమ పథకాలు అవసరం ఉంది చెప్పండి?
నిజం.
ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు లేడీస్ ఫ్రీ ఇచ్చాడు బాగానే ఉంది, కాకపోతే పని ఉన్నోడు పోతే పర్వాలా, పని లేనివాడు తిరుగుతున్నారు అనుకోండి, గవర్నమెంట్ భారమేగా.
ఊరికే ఊరికే బస్సులో ఎక్కి అట్లా
అయితే అటు ఇటు తిరగడం చెందడం చేయడం
అది ఒక సరదాగా తీసుకున్నారనుకోండి, చాలా తలనొప్పి అవుద్ది.
అంటే పక్క రాష్ట్రాలు మనం చూసాం సార్, కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, అక్కడ చాలాసార్లు ఇబ్బందులు, ఛాలెంజెస్ ఎదుర్కొన్నారు.
ఇక్కడ అలాంటి పరిస్థితి కనబడలే. ఎవరిష్టం, అవసరం బట్టి ఎక్కుతున్నట్టే కనపడదు తప్ప నాకు అలాగే కనిపించలే.
తుఫాన్ వేవ్ తర్వాత ఏమన్నా వస్తుందో తెలియదు.
Okay sir, thank you sir.
ఆ లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ బస్సు గురించే నిలబడుతున్నారు కానీ ఆధార్ కార్డు తీసుకుని ఆ బస్సు గురించి దాని గురించి ఏదైనా చర్య తీసుకుంటే దాని అది జనాల గురించి ఈ బస్సు కోసమే వెయిటింగ్ చేస్తారు.
Garuda I mean కొత్త బస్సులు. ఓకే
ఆధార్ కార్డు అని ఇచ్చారు, దాని గురించి ఏమి ప్రయోజనం లేదు. ఈ బస్సు లేకపోతే ఏరే బస్సు దాకా నిలబడతారు. రేపాయలు కట్టే దానికి దీనికి ఎమర్జెన్సీగా ఇచ్చేస్తున్నారు.
ఓకే, సో ఓవరాల్గా ఇది ఒకటే సమస్య సార్.
అది అది ఆడవాళ్ళకి మొత్తం ఇదే సమస్య.
ఓకే, ప్రభుత్వ పాలన ఒక సంవత్సరం దాటింది, ఎలా అనిపిస్తుంది పాలన?
నెంబర్ 1 సార్, ఇబ్బంది ఏం లేదు. రోడ్లు కూడా చాలా వరకే బాగానే ఉన్నాయి. రోడ్లు కూడా చాలా వరకే మెరిట్ అయినాయి. ఆ ఎరువులు కూడా రైతులు బాగానే అందుతున్నాయి, ఇబ్బంది లేదు. స్త్రీ శక్తి పథకం కూడా ఆడవాళ్ళకి బాగానే యూస్ఫుల్, ఓ మాట చెప్పాలంటే.
అంటే సంవత్సరం లోపే ఆ సూపర్ 6లో చాలా వరకు అమలు చేస్తున్నారు. తల్లికి దీవెన కావచ్చు, సో ఇప్పుడు స్త్రీ శక్తి కావచ్చు, ఆ దీపం పథకం కావచ్చు, ఎలా అనిపిస్తుంది ఈ పథకాలు అమలు చూస్తుంటే?
బాగానే ఉన్నాయి సార్, అన్నీ మంచిగానే ఉన్నాయి, అందరూ హ్యాపీగానే ఉన్నారు.
మంచిగానే ఉన్నాయి.
అంటే అందరికీ న్యాయం చేయాలంటే చేయలేము, కొంతవరకు మాత్రం బాగానే హ్యాపీ.
ఓకే, గత పరిపాలన ఈ పరిపాలన కంపేర్ చేస్తే ఏది కాస్త ప్రజా సౌఖ్యంగా ఉంది?
గత పరిపాలనకి ఈ పరిపాలన ఏం చేస్తే బెస్ట్ పరిపాలన Chandrababu Naidu గారు.